నమస్కారం, welcome to SumanTV. Hare Krishna. ప్రస్తుతం నేను మహారాష్ట్రలోని ముంబైకి దగ్గరలో ఉన్నటువంటి ఇస్కాన్ సంస్థ వారి గోవర్ధన్ eco village ఆశ్రమం దగ్గర ఉన్నాను. ఆశ్రమంలోకి వెళ్ళి అసలు ఎలా ఉందో చూద్దాము. అంతకంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్న ప్లేస్ ఇది. చాలా మంది వెయిట్ చేసి ఎప్పుడెప్పుడు చూద్దాం అనుకుంటున్న ప్లేస్ ఇది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మొత్తం అసలు ఎలా ఉంది ఆశ్రమం అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి రీజన్ మెయిన్. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, వెళ్ళిపోదామా ఆశ్రమం లోపలికి, ఎలా ఉందో చూద్దాం. అయితే బయట వెహికల్స్ అలౌ చేయరని చెప్పారు. సో చూద్దాం వేరే ఏమన్నా అందుబాటులో ఉన్నాయేమో ఇక్కడ లోపలికి వెళ్ళి చూడడానికి. అలాగే ఆ రాధాకృష్ణుని దర్శనం కూడా చేసుకుందాం. ఈ సుందరమైన ప్రదేశాన్ని చూద్దాం రండి. ఇదే ఎంట్రన్స్. ఇక్కడే ఇంకేమైనా వెహికల్స్ ఏమైనా వచ్చినా కూడా అన్ని ఇక్కడ పార్కింగ్ సైడ్ వెళ్ళిపోవాలి. లోపలికి చెప్పాను కదా, వెహికల్స్ నార్మల్ వెహికల్స్ అలౌ చేయట్లేదు. వెళ్ళడానికి మరి వేరే ఏమన్నా అందుబాటులో ఉంటాయేమో చూద్దాం. ముందుగా ప్రణవానంద ప్రభుజీ వారితో మాట్లాడి వారి పర్మిషన్ తో మొత్తం టూర్ అంతా చేద్దాము. ప్రభుజీ నమస్కారం.
Hare Krishna, welcome to Govardhan eco village.
Thank you so much. ఎలా ఉన్నారు ప్రభుజీ?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. Thank you so much. ఇంత అద్భుతమైన ప్లేస్ కి మీరు ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, కానీ ఇప్పుడు ఆ కృష్ణుడి పర్మిషన్ మాకు ఇప్పుడు దొరికిందనమాట. సరే, ఒకసారి మేము ఆశ్రమం టూర్ చేద్దాం అనుకుంటున్నాం. ఏమేమి ఉన్నాయో ఒకసారి వ్యూవర్స్ కి చూపిద్దామని అనుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా. ఇక్కడ ఇక్కడ నుంచి నార్మల్ కార్స్ వెహికల్స్ లోపలికి వెళ్ళవు, కేవలం ఎలక్ట్రిక్ బ్యాటరీ వెహికల్స్ మాత్రమే మనం తీసుకెళ్లాలన్నమాట.
ఓకే ఓకే
పదండి కూర్చోండి, మా ఆశ్రమం చూపిస్తాను. గీతాంజలి గారికి ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉండింది మా ఆశ్రమం చూడాలి, ఇక్కడ ఉండే విశేషాలన్నీ తెలుసుకోవాలని. కాబట్టి మేము కూడా రమ్మన్నా తప్పకుండా. ఇది కృష్ణుడి ఆ ప్లేస్, మీ అందరి ప్లేస్ కూడా, కాబట్టి రండి పదండి.
ఎస్, ద్వారకని అసలు అప్పుడు మనం ఉన్నామో లేదో తెలియదు, ద్వారకని చూడలేకపోయాం. కానీ ఇక్కడ అద్భుతమైన బృందావనం ఏర్పాటు చేశారు రాధానాథ్ స్వామీజీ. ఈ ఆశ్రమం ఎవరైతే స్థాపించారో ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసిందే వారు. ఒకసారి ఆశ్రమం ఎలా ఉందో చూద్దాము. మనకి ఇంకా ప్రభుజీ వచ్చేసారు, వారి పర్మిషన్ తో వెళ్తే ప్రతి ఒక్కటి డీటెయిల్డ్ గా తెలిసిపోతాయి. చెప్పారు కదా, బయట వెహికల్స్ ఏవి అలౌ చేయరు, ఓన్లీ ఎలక్ట్రిక్ వెహికల్స్. ఇక్కడ అంతా గ్రీనరీ ఉంటుంది, పాడు చేయాలనే ఉద్దేశం అసలు లేదట. ఇంకా లేట్ చేయొద్దు, వచ్చేసేయండి వెళ్దాం. ప్రభుజీ, ఎంతండి మొత్తం ఈ ఎన్ని ఎకరాల్లో ఉంది ఆశ్రమం?
సుమారుగా వందకి పైగా ఎకరాలు ఈ ఆశ్రమం అన్నమాట. అయితే ఇది మీరు మనం ఇందాక చూసిందేమో పార్కింగ్ స్పేస్. పార్కింగ్ నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకొని వాళ్ళ బ్యాండ్స్ తీసుకొని, బ్యాండ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే మనకి లోపలికి పంపిస్తారనమాట.
ఎస్, ఇగో ఈ బ్యాండ్ కంపల్సరీ వేస్తారు, వీళ్ళనే లోపల దాకా అలౌ చేస్తారు.
ఈ బ్యాండ్
సో ఆల్రెడీ నేను ముందు రోజే వచ్చున్నాను కాబట్టి నాకు ఆల్రెడీ బ్యాండ్ ఉంది.
ఫ్యామిలీస్ ఎవరైతే ఇక్కడ సర్వింగ్ చేస్తున్న ఫ్యామిలీస్ ఉన్నాయో, తర్వాత స్కూల్, మిగతావన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడడానికి ప్రయత్నం చేద్దాం.
ఓ ఓకే.
ఇవి ఎవరైతే విజిటర్స్ వస్తారో వాళ్ళ కార్ పార్కింగ్ చేసే ప్లేస్ అన్నమాట ఇది. బస్సులలో నుంచి కూడా చాలా మంది ముంబై, మిగతా మహారాష్ట్రలో నుంచి Places లో కూడా వస్తుంటారు.
School bus.
స్కూల్ పిల్లలు చాలా మంది వస్తూ ఉంటారు, ముంబై నుంచి యూత్ వస్తూ ఉంటారు. ఏ రకమైన వాళ్ళైనా సరే ఇక్కడికి వస్తూ ఉంటారు అనమాట. అందరు కూడా చక్కగా
మామూలుగా ఎక్స్కర్షన్స్ అని చెప్పి తీసుకెళ్తారు కదా, స్పిరిచువల్ tours అని కూడా ఈ మధ్య కాలంలో స్టార్ట్ చేశారు చాలా వరకు.
జస్ట్ మీరు ఒక్క రోజు కోసం వస్తున్న వాళ్ళైనా సరే అక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకు కూడా బ్యాండ్ ఇస్తారు. వాళ్ళకి వేరే రకమైన బ్యాండ్ ఉంటుంది అనమాట.
ఓ
బ్యాండ్ ఉంటుంది ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీకి మనకి ఏదైనా కావాలన్నా సరే, ఏదైనా ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలన్నా సరే, కమ్యూనికేట్ చేయాలన్నా సరే వాటిపైన నెంబర్స్ ఉంటుంది. ప్లస్ ఐడెంటిఫికేషన్ కోసం అనమాట.
అవును, ఎస్, నెంబర్స్ అన్నీ ఉన్నాయి, డీటెయిల్స్.
అందుకోసం అని పదండి ఇప్పుడు మనం చూసుకుంటూ రిసెప్షన్ చూసుకుంటూ అక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం. అన్ని విశేషాలు కూడా ముందు ముందు మీకు చూపిస్తూ ఉంటాను.
ఈ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎంత బాగున్నాయో, మొత్తం పెంకులతోటి కట్టినవి.
ఈ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా కంప్రెస్డ్ మడ్ బ్లాక్. ఇది govardhan eco village. అంటే ఈ ప్రకృతి మనకేమిచ్చిందో వాటి నుంచి ప్రకృతికి ఒక సమర్పణ చేసే ఒక ఆశ్రమం అనమాట. ఎంత వీలైతే అంత మనం మంచిగా ప్రకృతికి దగ్గరగా ఉండేటట్టుగా ఈ ఆశ్రమాన్ని మా గురువు గారు అలానే శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఆశయాలకి ప్రకారంగా మనం తయారు చేసాం. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే ఇదంతా మన నర్సరీ అన్నమాట.
ఓ నర్సరీ,
ఇక్కడ అన్ని వివిధ చెట్లు ఎవరైతే విజిటర్స్ వస్తారో ఇవన్నీ ఆర్గానిక్ గా గ్రో చేసిన చెట్లు ఇవన్నీ కూడా.
చిన్న నర్సరీ. స్టార్టింగ్ మనకు ఒక నర్సరీ కనపడుతూ ఉంటుంది. చెప్పారు కదా దగ్గర దగ్గర వందకి పైన, అంటే నూట ఇరవై నూట ముప్పై ఎకరాల స్థలం ఉంటుంది ఇది. ముందు అసలు ఇలా ఉండేది కాదంట కదా ప్రభుజీ, ఇప్పుడంటే ఇంత డెవలప్మెంట్ ఇలా చూస్తున్నాం కానీ.
ఎప్పుడైతే మా భక్తులు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చారో రెండు వేల మూడు నాలుగు ప్రాంతాల్లో ఇది కేవలం ఒక అడవి, రాళ్ళు అడవి తప్ప ఇంకా ఏం లేదనమాట. ఇప్పుడు మొత్తం చూస్తే ఒక అద్భుతమైన బృందావనమే ఇక్కడ నెల. ఇక్కడ వెనకాలేమో మన ఆశ్రమం ఉంది, మేము ఎక్కడైతే నివసిస్తామో ఇది మా ఆశ్రమం యొక్క గోశాల. ఇక్కడ మూడు ఆవులు ఉన్నాయి, కీర్తిద, ధనలక్ష్మి, రామ.
ఎంత బాగున్నాయి.
ఒక ఎద్దు, రెండు ఆవులు అనమాట.
రామ,
చూడండి ఎంతమంది ఎంతమంది స్కూల్ పిల్లలు వచ్చారు ఈరోజు.
అవును, ఆల్రెడీ స్కూల్ పిల్లలు.
స్కూల్స్ ఎక్స్కర్షన్ కి వస్తూ ఉంటారు. సాటర్డే సండే అయితే మనకి ఎంత మంది వస్తారో బాంబే లాంటి ప్రదేశాలలో, ఇంకా విదేశాల నుంచి చెప్పే వాళ్ళు అయితే ఇంకా మామూలుగా చెప్పలేమన్నమాట. ఎంతో మంది వస్తూ ఉంటారు. కృష్ణ భక్తి ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారనమాట. ఇదంతా ఇక్కడ ఎవరైతే ఫ్యామిలీస్ నివసిస్తాయో ఇక్కడ ఉండి సేవ చేస్తారో వాళ్ళందరూ ఉండే ప్రదేశాలు అనమాట ఇవన్నీ కూడా.
ఓకే ఓకే, అంటే కుటుంబ పరంగా ఇక్కడే ఉండిపోతారు ఇంకా వాళ్ళు.
ఇది కుటుంబ పరంగా ఇక్కడ ఉంటారు, వారు వివిధ వివిధ సేవలు చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ పిల్లలకి సంబంధించిన స్కూల్ మనకి ఇటువైపు చూస్తున్నాం అనమాట.
ఓ, ఇవన్నీ స్కూల్స్.
ఆ ఇది స్కూల్, వాళ్ళ పిల్లలకి సంబంధించిన స్కూల్.
ఓ, ప్రైమరీ సెక్షన్.
దాని తర్వాత ఇదేమో ప్రతిరోజు కూడా ఉచితంగా ప్రసాద వితరణ చేసే హాల్ అన్నమాట ఇది లలితా భవన్.
ఇక్కడ
ఇక్కడ ఉచితంగా ప్రతిరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భగవత్ ప్రసాదం అనేది ఇక్కడ మనం కల్పిస్తాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వరిష్ఠ వైష్ణవ ఆశ్రమం. ఎవరైతే బ్రహ్మచారుల యొక్క తల్లిదండ్రులు ఉంటారో, వృద్ధాప్యంలో ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి, ఇందాక మనం కిచెన్ లో అనంతరాఘవ వాళ్ళ అమ్మగారు ఇక్కడే ఉంటారని చెప్పారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ ఉండి చక్కగా వాళ్ళందరూ కూడా సంతోషంగా భగవంతుడి యొక్క సేవ చేసుకుంటూ ఉంటారనమాట.
అవునవును. ఓకే, వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు.
ఇస్కాన్ అంటే కేవలం బ్రహ్మచారులు కాదండి. చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు, బ్రహ్మచారులు, ఇక్కడ గృహస్థులు, వాళ్ళ పిల్లలు, యూత్, వాలంటీర్స్ అందరూ ఉంటారు ఇక్కడ. నిజంగా చెప్
కుటుంబం అంతా ఇక్కడే ఉంటే ఇంకా ఇంకా వేరే ఆలోచన ఇంకే ఉంటుంది.
నిజంగా చెప్పాలి అని అంటే బ్రహ్మచారుల యొక్క సంఖ్య వన్ పర్సెంట్ మాత్రమే ఇస్కాన్లో. మిగతా వాళ్ళందరూ కూడా మొత్తం ఫ్యామిలీసే. మన ప్రీ ప్రైమరీ సెక్షన్ అన్నమాట. ఒక్కసారి అన్ని స్కూల్ నడుస్తుంది కదా, అన్ని క్లాసులకు వెళ్లకుండా ఒక్కటి చూసేసి వెళ్దాం మనం.
చిన్న పిల్లలు. అవును.
పదండి. ఇది మన ప్రీ ప్రైమరీ సెక్షన్ అన్నమాట. చూడండి, ఎక్కడ చూసినా కృష్ణుడి యొక్క పెయింటింగ్స్ ఈ పిల్లలందరూ వేసిన వాళ్ళు.
ఓకే.
చూడండి ఎంత బాగా చదువుకుంటున్నారు టీచర్స్ తో పాటు. రండి. హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ.
చూడండి ఎంత చక్కగా ఇక్కడ మెటీరియల్ ఎడ్యుకేషన్ తో పాటు ఆధ్యాత్మిక ఎడ్యుకేషన్ కూడా పిల్లలందరూ ఎంత చక్కగా తిలకం పెట్టుకొని యాక్టివిటీస్ చేస్తున్నారు, క్రాఫ్ట్ చేస్తున్నారు. చూడండి,
చిన్న చిన్న క్రాఫ్ట్స్ యాక్టివిటీస్ వాళ్ళతో చేపిస్తూ ఉన్నారు teacher. Hare Krishna. Hi hi Hare Krishna.
Hare Krishna చెప్తారు వాళ్ళు.
అవునా? ఓకే, హరే కృష్ణ. ఎంత ముద్దుగా ఉన్నారో. ప్రీ ప్రైమరీ సెక్షన్ ఇది, చిన్నది మన ప్లే గ్రూప్ ఉంటుంది కదా, అలాగే వీళ్ళతో యాక్టివిటీస్ అవి చేపిస్తున్నారు. తను క్యారెట్ తయారు చేస్తారనమాట చిన్న క్రాఫ్ట్స్ తోటి. సో చూసారు కదా, ప్రీ ప్రైమరీ స్కూల్, చిన్న చిన్న పిల్లలు చక్కగా నేర్చుకుంటున్నారు నార్మల్ స్కూల్స్ లాగానే ఇక్కడ కూడా. అయితే వాళ్ళు ఉండేది భక్తి భావంతో ఉంటారు కాబట్టి ఆ నామం పెట్టుకోవటం ఇంకా అది వాళ్ళ జీవన విధానంలో అలవాటు అయిపోతుంది. వారి కుటుంబాలు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని ఇక్కడే ఉంటాయి. చక్కగా స్కూల్ దగ్గరే ఉంది, పెద్ద పిల్లలకు కూడా స్కూల్ ఉంది ఇక్కడ, అంటే ప్రైమరీ ఉంది, అలాగే సెకండరీ సెక్షన్స్ ఉంటాయి. బ్రహ్మచారులు ఉండడానికి ఒక ఆశ్రమాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇదంతా కూడా బ్రహ్మచారీస్, దగ్గర దగ్గర వంద మంది ఉంటారండి ఇదే ఆశ్రమంలో. గోవర్ధన్ eco village లో టీచ్ చేసినటువంటి టీచర్ మనతో పాటు ఉన్నారు, సుకన్య వారి పేరు. వారితో మాట్లాడదాం. నమస్కారం, హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ. హరే
మాతాజీ, ఇక్కడ ఎప్పటి నుంచి మీరు వర్క్ చేస్తున్నారు టీచర్ గా?
ఇప్పుడు నాకు టూ ఇయర్స్ అయింది మాతాజీ.
మీరు ఉండేది ఎక్కడ, మీ ఊరు?
మా ఊరు యాక్చువల్లీ భీవండి, భీవండి ఉంది. సో మేము ఇక్కడ షిఫ్ట్ అయినాం, త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ బ్యాక్ షిఫ్ట్ అయినాం. తర్వాత ఇక్కడనే సేవ ఇక నేను స్కూల్లో జాయిన్ అయినా.
సో ఇంత చిన్న చిన్న పిల్లలతో చదివిస్తూ ఉంటారు కదా, ఎలా ఉంది ఇక్కడ మీకు వాతావరణం eco village లో?
ఇక్కడ వాతావరణం అంటే గోలోక బృందావనంలో ఉన్నట్టు ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
<laughs>
మార్నింగ్లో లేచినాక ఇక్కడ పిల్లలు మంగళారతి చేస్తారు, దర్శ గురు పూజ చేస్తారు. మొత్తం మా స్కూల్ పెద్ద స్కూలు. తర్వాత ఈ చిన్న చిన్న పిల్లల శ్లోక అవుతుంది పొద్దుగాల, భగవద్గీత శ్లోకాలు వాళ్ళు they can recite రిసైట్ చేస్తారు శ్లోకాలు.
ఎంతమంది చదువుతున్నారు ఇక్కడ పిల్లలు?
ఇప్పుడు టోటల్ ప్రీ ప్రైమరీలా యాక్చువల్లీ ఇక్కడ జో కమ్యూనిటీ ఉన్నది, జో స్టాఫ్ ఉన్నారు govardhan eco village లో, వాళ్ళ పిల్లలే ఉన్నారు ఇక్కడ, అందుకే తక్కువ ఉంటది కౌంట్.
ఆహా. ఓ, ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు మాత్రమే ఇక్కడ చదువుకోవడానికి అవకాశం అన్నమాట.
పనిచేసే వాళ్ళ స్టాఫ్ అంటే మా మహారాజ్ ఏమైందంటే ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళకు స్కూల్స్ లేవు. ఇది సో వాళ్ళకు పిల్లలకు ఇంగ్లీష్ మీడియం మంచి స్కూల్ ఇక్కడ లేవు.
కావాలి.
వాళ్ళ కోసం స్పెషల్లీ మహారాజ్ ఇక్కడ వాళ్ళ కోసం చేసిండు.
Right, fine. Thank you so much Sukanya Mataji. Hare Krishna. So విన్నారు కదా, చాలా మంది ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చేస్తూ ఉంటారు.
Hare Krishna.
టీచర్లు కావచ్చు, డాక్టర్స్ కానీ, చాలా మంది, కొంతమంది అయితే అడ్వకేట్స్ కానీ, ఇలా ఇంజనీర్స్ కానీ, ఎంబీఏ చేసిన వాళ్ళు కావచ్చు, ఇలా చాలా మంది వచ్చి సర్వీస్ మోటో తోటి ఇక్కడే ఉండిపోతారు. ఇంకా మరి అలాంటి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కొంచెం మంచి ప్లేస్ కావాలనుకుంటారు. ఈ చుట్టుపక్కలంతా కూడా పల్లెటూర్లు, ఎక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉండవు. ఆ ఉద్దేశంతో ఇక్కడ మహారాజు ఎవరైతే ఉన్నారో రాధానాథ్ స్వామీజీ వారు ఒక మంచి ఆలోచనతో ఇంగ్లీష్ మీడియం స్కూల్ అరేంజ్ చేద్దామని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకునే అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంది విజిటర్స్ ని చూస్తున్నాం. ఇందాక ప్రభుజీ అన్నారు దగ్గర దగ్గర మూడు వేల మంది దాకా రోజు వస్తూనే ఉంటారు, చూస్తూ ఉంటారని. పిల్లలకి ఎక్స్కర్షన్ పేరుతోటి ఇలా ట్రిప్స్ తీసుకెళ్తున్నారు. ఒక టీచర్ ఉన్నారు, వాళ్ళతో పాటు మొత్తం వందల మంది పిల్లలు వచ్చి ఉన్నారు.
ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి, ఫ్రెండ్స్ తోటి గడపాలి, అన్నీ చేయొచ్చు, కానీ మంచి ప్రదేశానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళకి ఒక మంచి విషయాన్ని చూపించినట్టుగా, ఒక మంచి పనులు మనం చేసినట్టుగా ఉండాలన్నమాట. కాబట్టి ఇలాంటి ఆధ్యాత్మిక ప్రదేశాలు, అటువంటి మంచి ట్రిప్స్ కి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు అవుటింగ్ కి రావచ్చు.
నిజంగా చాలా చాలా బాగుంటుంది.
ఎంత ప్రశాంతంగా అక్కడ చూడండి, కొండలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి.
<laughs> అవును.
వర్షాకాలంలో అయితే ఒక పది వరకు వాటర్ ఫాల్స్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట ఆ మౌంటైన్ మీద నుంచి.
ఓ, బృందావనంలో ఏ విధంగా అయితే ఆలయం ఉంటుందో అదే విధంగా ఇక్కడ కూడా ఆలయాన్ని నిర్మింపజేశారు. ఒకసారి చూడండి, ఎంత అసలు బయట నుంచి చూస్తేనే కళ్ళు చెదిరిపోతున్నాయి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇంకెంత బాగుంటుందో. ఇవన్నీ కూడా సెపరేట్ వీడియోస్ లో చూపిస్తాను. ఇదంతా దగ్గర దగ్గర వందకు పైగా ఎకరాల్లో ఉన్నటువంటి ఆశ్రమము. ఒక చోట పంటలు కూడా పండుతూ ఉన్నాయి. ప్రభుజీ, ఇవన్నీ కూడా పండిస్తారు కదా ఇక్కడే ఫార్మింగ్ చేస్తారు.
ఇవన్నీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఇక్కడ జరుగుతుంది అనమాట. ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు ఇక్కడ. ప్రతిదీ కూడా ఈ మొత్తం ఒక జీవన విధానం, ఒక వైదిక పర్యావరణ ఫ్రెండ్లీ జీవన విధానం ఇక్కడ చూడొచ్చు మీరు. అటు ఆర్గానిక్ ఫార్మింగ్, గోరక్ష, భగవంతుడి యొక్క సేవ, పిల్లలు చదువుకోవటం, సమాజానికి సేవ, అతిథుల యొక్క సేవ, భక్తుల యొక్క సేవ, బృందావనం అన్నీ కూడా ఈ ప్రదేశంలో మనం దర్శనం చేసుకోవచ్చు అన్నమాట.
యాక్చువల్లీ అంటూ ఉంటారు టూరిస్ట్ ప్లేస్ అని చెప్పి. ఇది టూరిస్ట్ ప్లేస్ కాదండి, ఇది ఒక ఆధ్యాత్మిక ప్లేస్ అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మిక వాతావరణం ప్రతి చోట ఆ కృష్ణ పరమాత్ముడికి సంబంధించినవే మనకు కనిపిస్తూ ఉంటాయి ఎక్కడికక్కడ.
ఇంకా చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి లోపలికి వెళితే. ఇంతకు ముందు అసలు ఇలా ఉండేది కాదట, మొత్తం రాళ్ళు రప్పలు అడవిలాగా ఉండేది. కానీ ఇలా సుందరమైన బృందావనం లాగా తయారు చేశారు. దగ్గర దగ్గర ఎన్ని మొక్కలు నాటారు ప్రభుజీ ఇక్కడ?
కొన్ని లక్షల మొక్కలు నాటారు. నిజంగా చెప్పాలంటే పదిహేను లక్షల కంటే పైగా మొక్కలు ఇక్కడ నాటారనమాట.
బా
ఇప్పుడు మనం బృందావనంలోకి ప్రవేశిస్తున్నాం. ఇక్కడ ఉండే మొత్తం ఈ పదిహేను ఎకరాలు కూడా బృందావనాని కోసం ఎగ్జాక్ట్ గా అక్కడ బృందావనంలో ఉండే ఆలయాలు, బృందావనంలో ఉండే లీలా స్థలులన్నీ కూడా ఇక్కడ రెప్లికేట్ చేసాం అనమాట. యమునా నది, ఇక్కడ యమునా ఆరతి ప్రతిరోజు సాయంకాలం పూట జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ వివిధ ఆలయాలు, ఇది రాధా శ్యామసుందర్ మందిరం. ఇక్కడ ముందు మనం చూస్తే రాధా దామోదర మందిరం. అలా ఈ పర్వతం ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఏడు మందిరాలు మనకి దర్శనమిస్తాయన్నమాట. రాధా గోవింద మందిరం, గోకులానంద మందిరం, రాధారమణ మందిరం, అలానే గోవర్ధనగిరి. ఎక్కడైతే మనం చక్కగా గోవర్ధనగిరి పరిక్రమ చేసుకోవచ్చు, అక్కడ సాక్షాత్తుగా గోవర్ధనుడిని దర్శనం కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇంకా పైకి వెళ్ళామనుకోండి, బర్సానా, నందగావ్, మాన్ మందిర్, బృందావనంలో ఉండే ప్రతి ప్రదేశం కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఆహ్లాదకరమైన పరిస్థితి. బృందావనంలో ఇప్పుడు మనం వెళ్ళాలనుకోండి మొత్తం ట్రాఫిక్, తర్వాత కోతులు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మాత్రం ఈ ప్రదేశానికి వస్తే ఆ బృందావనాన్ని ఎలా ఉంటుంది, ఆ కృష్ణ భక్తి అంటే ఏంటి, ఒక చిన్న రుచి మనకు కలుగుతుంది. ఈ ప్రదేశానికి వచ్చి నిజమైన బృందావనం పట్ల మనకి ప్రేమ అనేది కలుగుతుంది అనమాట. గోవర్ధన పర్వతం, ఇక్కడ రాధాకుండ్, శ్యామకుండ్, మిగతావన్నీ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి.
ఓ
ఇటువైపు రాధా రమణుడి యొక్క అద్భుతమైన మందిరం మనకి దర్శనమిస్తుంది. ఇలా మనం పైకి వెళ్తూ ఉంటే బృందావన సప్త మందిరాల యొక్క దర్శనం మనకు కలుగుతుంది అనమాట. ఇది రాధా గోకులానంద మందిరం. ఇటువైపు మనం చూస్తే అటువైపు రాధా గోపీనాథ్ మందిరం. ఇది యజ్ఞశాల. ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రొద్దున పూట యజ్ఞం అనేది జరుగుతుంది. ఇటువైపు ప్రతిరోజు అందరూ కూడా వచ్చి ఆరు గంటలకు పాల్గొనొచ్చు అనమాట. నిత్యంగా యజ్ఞం. దాని తర్వాత మీరు ఇక్కడ చూసారనుకోండి, ఇదంతా బృందావనంలో వివిధ కృష్ణుడి యొక్క లీల స్థలులన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు, వివిధ లీలలు. ఇప్పుడు మనం రాధా గోవింద మందిరాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. బృందావనంలో ఏవైతే ముఖ్య ప్రదేశాలు ఉన్నాయో, ఏవైతే ముఖ్యమైన కృష్ణుడి యొక్క లీలా స్థలులు ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకి దర్శనమిస్తాయి అన్నమాట.
ఓ
ఇప్పుడు మనం చూసేది రాధా గోవింద మందిరం.
సో
వెనకాల ఇలా మనం వెనకాలకి వెళ్ళామనుకోండి, అన్ని చోట్లకి వెహికల్ కూడా వెళ్ళదు, మనం నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్తే అక్కడ మీకు అద్భుతమైన వంశీవటం, కృష్ణుడి యొక్క రాసలీల ప్రదేశం. దాని తర్వాత మనకి గోపేశ్వర మహాదేవ్, మహాశివుడు ఎవరైతే గోపికా స్వరూపంలో మనకు అక్కడ దర్శనమిస్తారనమాట. అవన్నీ వెనకాల మనం దర్శనం చేసుకోవచ్చు.
మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పూర్తిగా ఈ వాతావరణం అంతా కూడా బృందావనం లాగా ఆ కృష్ణుడు.
ఎంత సుందరమైన ప్లేస్ అంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంకా మనకి సమయమే తెలియదు. ఒకసారి గడిపితే అప్పుడే వచ్చి రెండు మూడు గంటలు అయిపోయిందా అని అనిపిస్తుంది ఆ భావన. మనకుండే ఆ బిజీ లైఫ్ లో ఆ రణగొణ ధ్వనులు వాటన్నిటికీ దూరంగా వచ్చేసాము. ముంబై నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, two two and half hours journey. అక్కడి నుంచి వస్తే ఇక వేరే వాతావరణంలోకి, వేరే లోకంలోకి మనం వెళ్ళిపోయినట్టే. ఆ కృష్ణ పరమాత్ముడి సన్నిధిలోకి, ఆయన ఆవరణలోకి మనం వచ్చేసామన్నమాట. ఆయన శక్తి అలా మనల్ని లాక్కుంటుంది, ఇంకేవి గుర్తురావు కూడా. ఎంత బాగుందో ఈ ప్లేస్. ఇవన్నీ కూడా చిన్న చిన్న టెంపుల్స్, ఆ కృష్ణ పరమాత్ముడు, ఆ రాధాదేవి వీరికి సంబంధించినటువంటి గుళ్ళు మనకి అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనం నడుచుకుని వెళ్లే మార్గం ఉంది కొన్ని చోట్లకి, అలాగే ఇలా వెహికల్స్ లో కూడా వెళ్ళొచ్చు. ఆ, పెద్ద పెద్ద వాళ్ళు, ఏజ్డ్ పీపుల్ కూడా వస్తూ ఉంటారు. చాలా మంది అయితే నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటారు. లేదు మేము ఒక్కసారి కంప్లీట్ గా ఆశ్రమం చూద్దాం అనుకునే వాళ్ళు ఇలా ఎలక్ట్రిక్ వెహికల్స్ లో వెళ్ళొచ్చు అనమాట. అలాంటి వాళ్ళు మనం ఇలా వెళ్తూ ఉంటే గమనించవచ్చు, రోడ్డుకి అటు ఇటు రెండు పక్కల మార్గానికి అటువైపులా ఇటువైపున కూడా పచ్చని చెట్లు, ఇవన్నీ కూడా స్వయంగా నాటినవి. ముందు చాలా దట్టమైన అడవిలాగా ఉండేది, వాటన్నిటిని క్లియర్ చేసి రాళ్ళు రెప్పలు ఇవన్నీ క్లియర్ చేసి ఇంత అందమైన సుందరమైన బృందావనం లాగా తయారు చేశారనమాట. ఇదో ఫారినర్స్ వీళ్ళందరూ ఏంటంటే చాలా మంది మధ్య మధ్యలో మనకి కొంతమంది ఫారినర్స్ కనబడుతూ ఉంటారు. వారి చేతిలో జపమాల ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ప్రతినిత్యం హరే కృష్ణ హరే కృష్ణ అది ఇంకా అనుకుంటూనే ఉంటారు అనమాట. ఆ జపం చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇంకా అదే పని. చాలా మంది వాళ్ళ ఉద్యోగాలకి సెలవు పెట్టుకుని మరి రెండు మూడు నెలలు ఇక్కడ ఆశ్రమంలో ఉండిపోతారు. వాళ్ళు ఉండడానికి కూడా స్పెషల్ గా ఇక్కడ కాటేజెస్ అవన్నీ కూడా ఉంటాయి. డే విజిటర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడానికి వీలుగా కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేసి ఉంటాయి. ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి, అవి కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మ్యాప్ ఒకటి ఏర్పాటు చేశారు, మీకు విజువల్ లో చూపిస్తాను చూడండి. ఆ మ్యాప్ లో ఎలా ఉంది అసలు మొత్తం ఆశ్రమం, మనం ఎటు వెళ్తే ఏవి చూడొచ్చు అనేవి క్లియర్ గా అక్కడ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
గోవర్ధనగిరి, ఇది ఇటువైపు గోవర్ధనగిరి, ఇలా చక్కగా పరిక్రమ చేస్తూ మనం వెళ్ళొచ్చు అనమాట.
గోవర్ధనగిరి,
ఇంకా మనం ఇప్పుడైతే ముందుకెళ్తున్నాం కదా, ఇక్కడ మనకి బర్సానా నందగావ్, అంటే కృష్ణుడు ఉన్నది నందగావ్లో, రాధారాణి ఉన్నది బర్సానాలో. ఆ రెండు కూడా మనం ముందు ముందు వెళ్తూ ఉంటే మనకు కనిపిస్తుంది.
బర్సానా.
చూడండి ఎంత ఆహ్లాదకరమైన పచ్చటి వాతావరణం, ఎంతో ప్రశాంతమైన ప్రదేశం. నిన్న మాతాజీ అన్నారు వినాలన్నా సరే ఏ సౌండ్లు వినిపించట్లేదు ఇక్కడ అని.
<laughs> నిజం అదే.
కాబట్టి కేవలం పక్షుల యొక్క శబ్దాలు, భగవంతుడి యొక్క నామస్మరణ యొక్క శబ్దాలు తప్ప ఇంకా ఏవి వినిపించవు ఇక్కడ మనకి.
ఇదేనండి నందగ్రామం.
ఇది నందగావ్. ఇలా పైకి వెళ్తే నందగావ్. ఇక్కడ నుంచి ఆరు ఎకరాలు ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నమాట. అక్కడ అన్ని కూడా ఆర్గానిక్ వేలో పంటలు పండిస్తూ ఉంటారు. అది భగవంతుడికి భక్తుల యొక్క సేవలో వినియోగిస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ మనం ఇలా పైకి వెళ్తే బర్సానా వస్తుంది అనమాట. ఇటువైపు కృష్ణుడున్న ప్రదేశం, ఇటువైపు రాధారాణి ఉన్న ప్రదేశం. ఇక్కడంతా కూడా రాధా బృందావన్ బిహారీ మన భగవంతుడికి ఏవైతే పుష్పాలు కైంకర్యంగా సేవగా వినియోగిస్తామో అవి పండించే ప్రదేశం అన్నమాట.
ఓ
ఆర్గానిక్ గా ఇక్కడ అన్ని పుష్పాలు పండించి, భక్తులే పండించి, భక్తులే కోసి, భక్తులే తమ సొంత చేతులతో మాలలు కట్టి భగవంతుడికి సమర్పణ చేస్తారు. ఇది సాయిల్ బయోడైవర్సిటీ ప్లాంట్ అన్నమాట.
ఓ
ఇక్కడ ఏవైతే ఇక్కడ ఉండే వేస్ట్ వాటర్స్ మొత్తం కూడా కలెక్ట్ అయ్యి ఈ ప్లాంట్ లో ప్యూరిఫై అయ్యి ఆ ప్యూరిఫైడ్ వాటర్ ఇరిగేషన్ కి యూజ్ అవుతుంది.
యూజ్ చేస్తారు.
అలానే ఇక్కడ ఒక ప్లాస్టిక్ రిఫైనింగ్ ప్లాంట్ కూడా ఉంది. ఇక్కడ మొత్తం ఎక్కడైనా సరే ఎవరైనా ప్లాస్టిక్ పడేశారంటే ఆ ప్లాస్టిక్ నంతా తీసుకెళ్లి ఆ మషిన్ లో వేస్తే అది ఆయిల్ గా మారుస్తుంది అనమాట. ఆ ఆయిల్ ని చక్కగా మళ్ళీ మనం కిరోసిన్ పెట్రోల్ తో కలిపి ఇక్కడ ఉండే జనరేటర్స్, మోటార్స్ నడిపించడానికి యూజ్ చేస్తూ ఉంటాం.
ఓ
కాబట్టి మొత్తం ప్లాస్టిక్ ఫ్రీ, తర్వాత ఎన్వైరన్మెంటల్ ఫ్రెండ్లీ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తే మనం ఇప్పుడు ఎక్కడైతే అకామిడేషన్స్ ఉంటాయో, ఎవరైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఉండాలి అని అనుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ప్లేసెస్. ఇది మహావన్, ఇక్కడ గోకుల్ కుటీర్, అన్ని కూడా కృష్ణ సంబంధమే ఇక్కడంతా కూడా.
అవే నేమ్స్ తో ఉన్నాయి.
ఇవి మహావన్ కాటేజ్, అక్కడ గోకుల్ కుటీర్ అన్నమాట. ఇది కూడా ఒక నర్సరీ. ఇక్కడ కూడా మీరు ఏవైతే ప్లాంట్స్ కావాలన్నా సరే, మీకు ఏదైనా మొక్కలు కావాలన్నా సరే ఇక్కడ నుంచి తీసుకెళ్ళచ్చు. ఇదంతా కూడా నర్సరీ అన్నమాట. ఇవన్నీ కూడా ఆర్గానిక్ గా ఉన్నవే.
ఫ్యామిలీతో ఉంటే చాలా మంచి ప్లేస్ ఇది. వర్క్ పరంగా బాగుంటుంది, అలాగే కుటుంబ పరంగా ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను. ఎక్కడికి వెళ్ళలేదు మామూలుగా, ఏవేవో tours వెళ్లే బదులు ఇలా ఇక్కడికి వస్తే బాగుంటుంది అనిపించింది.
ఇక్కడ మనం చూసేదేమో బృందావన్ కాటేజ్, ఇటువైపు బృందావన్ కాటేజ్, ఇటువైపు గోకుల్ కాటేజ్.
బృందావన్ కాటేజ్.
ఇది సత్సంగ భవనం, ఎక్కడైతే ఆధ్యాత్మిక ప్రవచనాలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట.
ఓ
మా మిగతా ఎవరైతే గురువులు వస్తారో వాళ్ళందరూ కూడా ఇక్కడ చక్కగా ప్రవచనాలు చేస్తూ ఉంటారు. అక్కడ అందరు డివోటీస్ కూడా అటెండ్ అవుతూ ఉంటారన్నమాట.
ఓ
ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే ఇటువైపు గోవిందాస్, ఎక్కడైతే ప్రసాదాన్ని గెస్ట్లు వచ్చిన గెస్ట్ అందరూ కూడా తీసుకోవచ్చో ఇక్కడ గిఫ్ట్ షాప్ కూడా ఉంటుంది. ఇంకా మనకి లోపలికి వెళ్తున్నా ఇక్కడ అనిమల్ షెల్టర్, గోశాల, తర్వాత టెంట్ హౌసెస్ కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తాయి.
ఓ
ఇక్కడ మనకి ఆయుర్వేద ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా ఆయుర్వేద ట్రీట్మెంట్ కోసం నెల రోజులు, ఇరవై ఒక్క రోజులు పంచకర్మ ఇటువంటి ట్రీట్మెంట్స్ చేసుకుంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండి ఇక్కడ ఆయుర్వేదాలో చక్కగా ట్రీట్మెంట్ తీసుకుంటారు.
ఓ అవునా,
ఇక్కడ ఆయుర్వేదకి సంబంధించిన ప్రసాదం, ఆయుర్వేద మెడిసిన్స్ ఇక్కడ తయారవుతాయి. ఇదే మనకు ఉండే ఆయుర్వేద హాస్పిటల్ కూడా.
ఓ
ఇక్కడ రెసిడెంట్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా చక్కగా ఇక్కడ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేయిస్తారు.
ఓ వాళ్ళే ఇక్కడ ఇంకా సర్వీస్ చేస్తారనమాట, ఇక్కడే ఉండిపోతారు.
ఎస్, తర్వాత ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ కూడా ఉందన్నమాట పిల్లల కోసం అని, వాళ్ళు కూడా వచ్చి చక్కగా స్విమ్మింగ్ చేయొచ్చు.
ఓకే. ఓ
ఇవి టెంట్ హౌసెస్ అన్నమాట.
టెంట్ హౌస్.
ఇవి సేమ్ మన రూమ్ ఎలా ఉంటుందో రెండు rooms, wooden flooring, attached toilet, bathroom, A C, heater అన్నీ ఉంటాయి ఇందులో.
oh చూడొచ్చు విజువల్.
కాబట్టి చక్కగా ఇవన్నీ టెంట్ హౌసెస్. ఎవరికైనా ఆ టెంట్ ఎక్స్పీరియన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు అనమాట.
అసలు ఎంత బాగుందో చూడండి, మనం అసలు ఇంకెక్కడో వేరే దేశంలోకి వెళ్ళాము అన్నట్టుగా అనిపిస్తుంది ఆ భావన. టెంట్ హౌస్లు ఇవన్నీ కూడా కాటేజెస్ అని సెపరేట్ గా ఉన్నాయి, విల్లాస్ లా మనకుంటాయి, అలాగే టెంట్ హౌస్ రూపంలో మీకు ఏది కావాలని సెలెక్ట్ చేసుకుని దగ్గర దగ్గర నాలుగు నెలల ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఉట్టిగా మనకి అప్పటికప్పుడు అని అంటే అసలు దొరకని పని, ఎందుకంటే అంత ఇప్పుడు ఎక్కువ ఫారినర్స్ వస్తారా ప్రభుజీ?
ఈ సీజన్ లో కొద్ది కష్టం ఇప్పుడు ఇప్పుడు లేదు, ఇది జనరల్ గా బిజీ సీజన్. కానీ December, Jan, February, March mostly foreigners ఇక్కడికి వస్తారనమాట. వాళ్ళందరికీ ఎందుకు వస్తారండి అండి ఇక్కడికి అంటే, వాళ్ళు ఆ భక్తి ఏంటి, కృష్ణ తత్వం అంటే ఏంటి, అసలు భారతీయత అంటే ఏంటి ఎక్స్పీరియన్స్ చేయడానికి ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడికి వస్తే వాళ్ళు ఈ పర్యావరణ సంరక్షణ, భగవంతుడి యొక్క సేవ, గో సేవ ఇవన్నీ చూసి నిజంగా చెప్తానండి, అసలు ధర్మం అంటే, కృష్ణుడు అంటే, భక్తి అంటే, ఇండియా అంటే బా అసలు ఏం తెలియని వాళ్ళు ఇక్కడికి వస్తారు. నెల రోజులలో తిలకం పెట్టుకొని చక్కగా వాళ్ళని ఏదో మనం మ్యాజిక్ చేసో ఎలానో మార్చట్లేదండి. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ భగవద్గీత గురించి విని ఈ అంత పాజిటివ్ ఎన్వైరన్మెంట్ అనమాట. ఆ భగవద్గీత గురించి శ్రవణం చేసి ఆ ఫిలాసఫీని నేర్చుకొని వాళ్ళంతట వాళ్ళు ఈ కృష్ణ భక్తిని మనం స్వీకరిస్తారనమాట. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ భారతీయత వైపు వెళ్తున్నారు, మన భారతీయులు ఎటువైపు వెళ్తున్నారో ఆలోచించుకోవాల్సిన విషయం. ఇది పిల్లలు వస్తే ఆడుకోవడానికి ప్రదేశం.
కూడా
దీన్ని రమన్ రేతి అని అంటారు.
ఆహా,
ఎందుకంటే కృష్ణ బలరాములు బృందావనంలో ఆడుకునే ప్రదేశం పేరు రమణ రేతి అన్నమాట.
రమన్ రేతే.
కాబట్టి ఇక్కడ మా గురువు గారు ఈ ప్రదేశాన్ని పెట్టారు.
ఆహా.
ఇక్కడ పిల్లలందరూ వచ్చినప్పుడు ఆడుకుంటూ ఉంటారు అనమాట. ఇదేమో యానిమల్ షెల్టర్. ఇక్కడ షీప్స్, గోట్, హెన్స్, దాని తర్వాత డాగ్స్, దాని తర్వాత హార్సెస్, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ షెల్టర్ లో ఉంటాయన్నమాట. భారతీయత అని అంటే ఇవన్నీ అన్నీ ఒక పార్ట్ అండి. భగవంతుణ్ణి ప్రేమించేవారు ప్రతి జీవిని ప్రేమిస్తారు. కేవలం ఇక్కడ గో సంరక్షణ కాదు, ఏ జీవి వచ్చినా సరే ఇక్కడ హాయిగా బ్రహ్మాండంగా బ్రతుకుతూ ఉంటుందన్నమాట. ఇది నిజమైన ధర్మం అంటే. వాటర్ కన్జర్వేషన్ ప్లాంట్ అన్నమాట. ఈ మౌంటైన్స్, ఈ పర్వతాల పైన వర్షాకాలం చాలా ఎక్కువ వర్షాలు పడతాయండి ఇక్కడ. అయితే ఆ వాటర్ ని మొత్తం కూడా ఇక్కడ స్టోర్ చేస్తాం.
స్టోర్ చేస్తారు. ఓకే ఓకే.
సుమారుగా తొమ్మిది కోట్ల లీటర్ల నీళ్లు ఇక్కడ స్టోర్ చేసి, ఇక్కడ ఎప్పుడైతే ఎండాకాలం వస్తుందో, ఎప్పుడైతే నీళ్లు ఇక్కడ ఉండవో అప్పుడు ఈ మొత్తం చుట్టుపక్కల ఉండే గ్రామాలకి, పొలాలకి ఇక్కడ సాగు చేయడానికి ఈ నీరు మొత్తం కూడా ఉపయోగపడుతుంది అనమాట.
ఓహో.
కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క ప్రకృతిని ఎంత గౌరవించాలి, ఎంత జాగ్రత్తగా వీటిని చూసుకోవాలి అని ఈ ప్రదేశంలో మనకి అన్ని విధాలుగా ఇక్కడ ఒక రోల్ మోడల్ అన్నమాట. ఎలా మనం ప్రకృతిని ఆశ్రయించి ప్రకృతిని గౌరవించి బ్రతకగలం అని చూపిస్తుంది ఇక్కడ. ఇది ఎప్పుడైతే వాటర్ ఫుల్ అవుతుందో డ్యామ్ లా ఇలా కిందికి వస్తుంది అనమాట.
ఇప్పుడు ఓపెన్ చేసేస్తారా gates?
Gates open చేస్తే వాటర్ ఇలా వస్తుంది అనమాట.
Rain water harvesting zone అన్నమాట ఇదంతా కూడా.
హార్వెస్టింగ్ ప్లాంట్. ఇదేమో ఇక్కడ ఆర్గానిక్ కంపోస్ట్ తయారు చేస్తారు.
ఓ
గౌశాలలో ఉండే ఆ పేడ వీటన్నిటితో ఆర్గానిక్ వర్మీ కంపోస్ట్ తయారు చేసి ఇక్కడ నుంచి ఎంతో రైతులకి, ఎన్నో పొలాలకి ఇక్కడ నుంచి పంపిస్తూ ఉంటారనమాట.
ఓకే.
వాళ్ళు ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడానికి ఒక ప్రేరణ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎంతో వందలాది మంది ఫార్మర్స్ ఆర్గానిక్ గా వాళ్ళ పంటలు వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట.
ఓ ఎంత బాగుందో ప్రభుజీ, నిజంగా ఆశ్రమం అంతా ఒక ఎత్తు, ఇక్కడ గోశాల అయితే ఇంకొక ఎత్తు అని చెప్తాను నేను. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది ఇక్కడ. ఒకవైపు అంతా గడ్డి మోపు చూడండి ఒకవైపు, అలాగే గోశాల ఆఫీస్ ఒకటి ఉంది, ఏమైనా వస్తువులు కొనుక్కోవాలంటే అక్కడ. అలాగే మొత్తం ఆవులు, ఎన్ని ఆవులు ఉంటాయండి మొత్తం గోవులు మనకి?
సుమారుగా యాభై ఆవులు, యాభై ఎద్దులు.
ఓ
ఇక్కడ మన కృష్ణ బలరాములు కనిపిస్తున్నారు. ఎక్కడైతే అందరి ఎద్దుల్ని ఆవుల్ని అంతా కూడా తీసుకెళ్తూ ఉన్నారనమాట.
హ్మ్.
కాబట్టి ఇది గోవర్ధన్ గోశాల, కృష్ణుడిది బలరాముడిది గోశాల.
హ్మ్.
కృష్ణుడు గోబ్రాహ్మణ హితాయచ, గోవులంటే ఆయనకి చాలా ఇష్టం అనమాట.
హ్మ్.
కాబట్టి అంత చక్కటి గోశాల మనకి ఇక్కడ దర్శనమైంది.
హ్మ్.
ఇదే ఫస్ట్ గేట్ నుంచి స్టార్ట్ చేసాం, ఇక్కడ వరకు తీసుకొచ్చాం. ఇది కేవలం ఒక చిన్న
హ్మ్.
ఎస్,
చెప్పాలి అని అంటే ఒక ట్వంటీ పర్సెంట్ మా ఆశ్రమాన్ని మీకు చెప్పినట్టు.
హ్మ్.
మీరందరూ కూడా ఇక్కడికి వస్తే చక్కగా బ్రహ్మాండంగా ఇంకా ఈ ఆశ్రమం యొక్క వాతావరణాన్ని ఆస్వాదించగలుగుతారనమాట. హరే కృష్ణ.
చాలా చక్కగా ఉంది ప్రభుజీ.